Welcome to KTV. నేను మిసిరి. వాడవాడలా విచ్చలవిడిగా సంచరిస్తున్న వీధి కుక్కలు చిన్న పెద్ద అందరినీ బెంబేలెత్తిస్తున్నాయి. ప్రధానంగా చిన్నపిల్లలపై అవి క్రూరంగా దాడి చేస్తూ ప్రాణాలు తీస్తున్నాయి. మొన్న జూలైలో నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలో ఇంటి ముందు ఆడుకుంటున్న బాలికను అలాగే పొట్టన పెట్టుకున్నాయి. అదే నెలలో మెదక్ జిల్లా శివ్వంపేట మండలంలో 3 ఏళ్ల బాలుణ్ణి రాకాసి శునకాలు మూకుమ్మడిగా చుట్టుముట్టి చంపేశాయి. అంతకుముందు గుంటూరులో వీధి కుక్క 4 ఏళ్ల బాలుని మెడపట్టి ఈడ్చుకెళ్లడంతో పాపం ఆ పిల్లాడికి అప్పుడే నూరేళ్లు నిండిపోయాయి. కొద్ది రోజుల క్రితం మెదక్ జిల్లా తుప్రాన్లో శునకాలు ఒకే రోజు 25 మందిని గాయపరిచాయి. ఇటీవల ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ సమయంలో ఢిల్లీ స్టేడియం దగ్గరే వీధి కుక్కలు జపాన్, కెన్యా కోచ్లను కరిచాయి. ఎక్కడికక్కడ వాటి విజృంభణ తీవ్ర సమస్యగా పరిణమించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. జనసమ్మర్ద ప్రాంతాల నుంచి వీధి కుక్కలను రక్షణ కేంద్రాలకు తరలించి సంతాన నియంత్రణ చికిత్సలు చేయించాలని ఆదేశించింది. వీధి శునకాల జనాభాను కట్టడి చేయడంలో యంత్రాంగం చేతకానితనమే ప్రజాభద్రతకు పెనుముప్పుగా మారింది. ఇప్పుడు పశుసంవర్ధక శాఖ లెక్కల ప్రకారం దేశవ్యాప్తంగా 1.5 కోట్లకు పైగా వీధి కుక్కలున్నాయి. సందుగొందుల్లో యథేచ్ఛగా విహరిస్తున్న వాటి సంఖ్య వాస్తవంలో అంతకు 4 రెట్లు ఎక్కువగా ఉంటుందని పరిశీలనలు చాటుతున్నాయి. అధికారిక గణాంకాల మేరకు నిరుడు దేశీయంగా 37 లక్షలకు పైగా కుక్కకాటు కేసులు నమోదయ్యాయి. అంతకు ముందు సంవత్సరంలో పోలిస్తే ఇవి 21% అధికం. గడిచిన మూడేళ్లలో తెలంగాణలో 3.5 లక్షల మంది కుక్కకాట్ల బారిన పడ్డారు. అదే కాల వ్యవధిలో ఏపీలో అంతకు రెట్టింపు మంది ఆ నరకలోకపు జాగిలాల ఉన్మాద ప్రకోపాలకు బాధితులయ్యారు. సుప్రీంకోర్టు గత ఉత్తర్వులు అనుసరించి స్థానిక సంస్థల అధికారులు వీధి శునకాలకు రెబీస్ టీకాలు వేయించి సంతాన నియంత్రణ శస్త్రచికిత్సలు చేయించాలి. కానీ యంత్రాంగం అలక్ష్యం, సిబ్బంది నిధుల లేమి వల్ల అవేమీ అంతగా ఆచరణకు నోచుకోవట్లేదు. దాంతో కుక్కకాట్లు, రెబీస్ మరణాలు అధికమవుతున్నాయి. ప్రాణాంతక రెబీస్ విశ్వవ్యాప్తంగా ఏటా 60,000 మందిని కబళిస్తోంది. వారిలో 36% భారతీయులు కావడం దురదృష్టకరం. ప్రభుత్వాసుపత్రుల్లో రెబీస్ టీకాల కొరతకు తోడు అవగాహన లోపంతో చాలా మంది నాటు వైద్యాన్ని ఆశ్రయిస్తుండడం ప్రాణాలపైకి తెస్తుంది. వీధి కుక్కల గుంపుల స్వైర విహారంతో బయటికి రావాలంటేనే చాలా చోట్ల జనం భీతిల్లుతున్నారు. వాటికి జడిసి పెద్దలు వాకింగ్ మానేస్తున్నారు. పిల్లలు పార్కులు, మైదానాల్లో ఆటలకు కూడా దూరం అవుతున్నారు. అంతిమంగా ఇది ప్రజారోగ్యాన్ని దెబ్బతీస్తోంది. కుక్కలు భీకరంగా అరుస్తూ వాహనదారులను వెంబడిస్తుండటంతో రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. స్వచ్ఛ భారత్ అమల్లోకి వచ్చాక దేశవ్యాప్తంగా బహిరంగ మల విసర్జన తగ్గింది. కానీ వీధి కుక్కలు ఇష్టారాజ్యంగా తిరుగుతూ పరిసరాలను పాడు చేస్తుండడం లేనిపోని రోగాలకు అంటుకట్టే ప్రమాదం ఉంది. 2030 కల్లా దేశంలోంచి రెబీస్ను తరిమి కొట్టాలన్నది కేంద్రం లక్ష్యం. అది సాకారం కావాలంటే శునకాల సంతాన నియంత్రణకు ప్రభుత్వాలు తగిన నిధులు కేటాయించాలి. ప్రభుత్వాసుపత్రులు రెబీస్ టీకాలు విరివిగా అందుబాటులో ఉంచాలి. నానా రకాల చెత్త, ఆహార వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ పడేయడం వీధి కుక్కల సంతతిని ఇబ్బడి ముబ్బడి చేస్తుందని ప్రజలు కూడా గుర్తించాలి.